హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంట్లోనే కారం ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అదేవిధంగా చాలా రుచిగా కూడా ఉంటుందండి ఈ కారం ఇంట్లోనే తయారు చేసుకుంటే. నేను మామూలుగా ఒక అర కేజీయే చేసుకుంటానన్నమాట, మరీ ఎక్కువ రోజులు నిల్వ ఎందుకులేండి. నేను ఒక అర కేజీ మిరపకాయలు కారం తయారు చేసుకుంటాను. ఇది ఫ్రైస్లోకైనా మామూలుగా పకోడీలు అవి వేసుకోవడానికైనా బాగుంటుందన్నమాట. కూరల్లో ఏ కూరల్లో వేసుకోవడానికైనా బాగుంటుంది. అయితే ఈ కారం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. అయితే ఇప్పుడు కారం తయారీ విధానం ఎలాగో చూద్దామండి.
చూడండి, నేను ఒక అర కేజీ మిరపకాయలు తీసుకున్నాను. వీటిని ఎండబెట్టాలండి. అలాగే ఈ అర కేజీ మిరపకాయలకి 150 గ్రాములు ధనియాలు, 100 గ్రాములు పసుపు కొమ్ములు, ఒక 100 గ్రాములు ఆవాలు, ఒక 50 గ్రాములు జీలకర్ర వేసుకోవాలి. అయితే ఇప్పుడు ముందుగా ఆవాల్ని వేయించుకోవాలండి. చిటపటలాడేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకొని అవి వేగంగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడు మాడిపోకుండా ఉంటాయి, బాగా కూడా వేగుతాయి. ఇలాగ ఈ జీలకర్ర, ధనియాలు, ఆవాలు వేయించుకోవడం వల్ల కారం అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి రుచి వస్తుందన్నమాట. ధనియాలు ఆవాలు వేయించాను కదండి, ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు జీలకర్రను కూడా వేయించేస్తున్నాను. ఇది వేగిపోగానే ధనియాలు ఆవాలు తీసుకున్న ప్లేట్లోకే ఈ జీలకర్రను కూడా తీసుకుంటానండి. ఇవి వేగుతున్నప్పుడే మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు ధనియాలు ఆవాలు తీసుకున్న దాంట్లోకే ప్లేట్లోకి ఈ జీలకర్రను కూడా వేసాను. బాగా చల్లారనిచ్చాక ఒక డబ్బాలోని వేసుకోవాలండి. పసుపు కొమ్ములు కూడా చల్లారంగానే ఇలాగ ఒక డబ్బాలో వేసుకున్నాను. ఇప్పుడు మిరపకాయలు ఎండబెట్టాను అని అన్నాను కదండి, అవి తెచ్చుకొని మిల్లు పట్టేసుకుందామండి కారాన్ని. ఇలా ఎండబెట్టాను అనమాట. బాగుంటుంది ఇలా ఎండబెట్టుకుంటే మిరపకాయల్ని, కారం అన్నది వేరం పాడవకుండా ఉంటుందన్నమాట. ముచ్చికలు కూడా తీసేసుకోవాలండి ఎండుమిర్చికి. అయితే ఇప్పుడు మిల్లు పట్టిద్దాము. నేను మిల్లు పట్టించానండి. ఈ విధంగా కారం వచ్చిందనమాట. ఈ కారం అన్నది చాలా రుచిగా ఉంటుందండి. మనం వేపుళ్ళలోకి, కూరల్లోకి వేసుకోవచ్చు. మళ్ళీ స్పెషల్గా ధనియాలు జీలకర్ర పొడి అన్నది వేయక్కర్లేదనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, thank you.